PraiseTheLord. మీ అందరికీ మరొకసారి దేవుని పేరిట వందనాలు. ఈ దారిలో నెల్లూరు నుంచి వైజాగ్ ప్రాంతం అరకు వెళ్తూ వెళ్తూ Bible గ్రంథంలో ఒక వచనం ఉంది. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును అంట. అందుకని కనీసం దైవజనుడిని జ్ఞాపకం చేసుకుందామని వచ్చాం. ఇదిగో ఇక్కడే ప్రవీణ్ అన్న గారు చనిపోయిన ప్రాంతమా, చంపేసి పడేసిన ప్రాంతమా, ఏదైనా అనుకోండి మీ ఇష్టం. ఎదురుగా Nayara petrol bunk, Nayara petrol pump. Police వారు అక్కడ ఒక సీసీ కెమెరాని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇటువైపు కూడా ఒక సీసీ కెమెరాని కారు వెనకాల కనిపిస్తుంది, అక్కడ కూడా ఒక సీసీ కెమెరాని ఏర్పాటు చేశారు. మరి ఈ మధ్య ఏం జరిగిందో తెలీదు, కేసు మాత్రం క్లోజ్ చేశారు, కానీ సీసీ కెమెరాలు మాత్రం క్లోజ్ చేయలేదు గవర్నమెంట్ వారు. మరి ఇది మొత్తం దున్నిచ్చేశారు. ఓన్లీ ఇక్కడ వరకే దున్నిస్తే బాగోదనేమో. మరి అదిగోండి అక్కడ ఆ కెమెరా పెట్టిన దగ్గర నుండి ఆ కారు బ్యాక్ సైడ్ వరకు కూడా అంత లెవెల్ చేపిచ్చేసేసారు. అది ఇంకేముంది, అసలు నామరూపాలే లేవు. కేసు ఏమైపోయిందో తెలీదు, అసలు ఎవరో చేశారో తెలీదు. మొత్తానికి క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసినా కెమెరాలు మాత్రం పెట్టే ఉన్నారు. ఏదేమైనా మీరంతా ఆయన పరిచర్యని, ఆయన కుటుంబాన్ని మీరంతా మీ ప్రార్థనలో గుర్తు చేసుకోండి. ఎందుకంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం. ఆయన కోసం ప్రార్థన చేసినా మనమంతా కూడా నిజంగా ఆశీర్వదించబడతాం. Thank you. Praise the Lord. చాలా బాధ కలిగింది ఈ ఏరియాలో వెళ్తూ వెళ్తూ ఒకసారి ఆగి చూసి వెళ్దాంలే అని వచ్చామన్నమాట. Okay, thank you. Praise the Lord.
నా దోణిలో నీవుండుమయ్యా యేసయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టుచున్నానయ్యా. ఎన్నాళ్ళు ఇక ఎన్నాళ్ళు వేచియుందును యేసయ్యా,
ఆపోజిట్లో కొత్తగా ఇంకో పెట్రోల్ బంక్ కూడా పడింది, హెచ్పి.
ఎప్పుడయ్యా నీ సమయము?
అది నయారా, ఇది హెచ్పి.